చాలామంది అంత పొల్యూషన్ వలన, ఎన్విరాన్మెంట్ వలన మన స్కిన్ ఎఫెక్ట్ అవుతుంది అనుకుంటారు. That is correct. కాకపోతే మనం ప్రివెన్షన్ కూడా మనం తీసుకునేది ఎట్లా అంటే, మనం తీసుకునే ఆహారం బట్టి, మనం తీసుకునే ఫ్లూయిడ్స్ బట్టి కూడా మన స్కిన్ న్యూట్రిషన్ మెల్లమెల్లగా ఇంక్రీజ్ అవుతుంది. అంటే ఎక్కువ చిరుతిండ్లు తినడము, things which doesn't have any nutritional value, like cool drinks తాగడము, ఇవన్నీ మెల్లమెల్లగా మనం రీప్లేస్ చేసుకోవాలి. Like fresh fruit juice or directly fruits తింటే కనుక they are very nutritious to the body as well as మన స్కిన్కి కూడా చాలా యూజ్ ఉంటుంది. అట్లా ఫ్రెష్ ఫ్రూట్స్ తీసుకోవడము, ఫ్రూట్ జ్యూస్లు తీసుకోవడము. ఇన్ జనరల్ సమ్మర్ వచ్చిన తర్వాత ఫ్లూయిడ్స్ ఏదైనా కూడా మంచిదే. Plain water, lassi, butter milk, coconut water, fruit జ్యూస్లు. ఇంకా పాతకాలం వాళ్ళైతే కనుక గంజి, జావా అని చెప్పి ఇంట్లో బార్లీ వాటర్ లాగా తయారు చేసి ఇస్తూ ఉంటారు. అది కూడా మంచిది. సో ఎంత ఫ్లూయిడ్స్ తీసుకుంటే అంత మంచిది. మామూలుగా సమ్మర్లో కొంచెం ఆకలి కూడా తక్కువ ఉంటుంది అని అంటారు. That is మనం రీప్లేస్ చేయాల్సిందేది. న్యూట్రిషన్ ఎక్కువ అఫెక్ట్ అవ్వకుండా లిక్విడ్స్ ఎక్కువ తీసుకుంటే కనుక మన స్కిన్ న్యూట్రిషన్ ఇంక్రీజ్ అవుతుంది.